వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకుంటూ, ప్రతి రాశి వారికి ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పించడం ద్వారా వినాయకుని అనుగ్రహం పొందవచ్చు. ఈ వ్యాసం మీ రాశికి అనుగుణంగా సూచనలు అందిస్తుంది. వినాయకుడిని ఆరాధించడం వలన మనం చేసే పనుల్లో ఏ ఆటంకాలు రావని చాలామంది నమ్ముతారు. అందుకే ఏ పని మొదలుపెట్టినా మొట్టమొదట గణపతిని పూజిస్తారు. విఘ్నాలను తొలగించే వినాయకుడిని పూజిస్తే అన్ని పనుల్లో విజయాలు కలుగుతాయని నమ్మకం. హిందూ క్యాలెండర్ ప్రకారం భాద్రపద మాసం శుక్లపక్షంలో చతుర్థి నాడు వినాయక చవితి పండుగను మనం జరుపుకుంటాము. ఈ సంవత్సరం వినాయక చవితి ఆగస్టు 27 బుధవారం నాడు వచ్చింది. ఆ రోజు నుంచి 9 రోజులు పాటు ఘనంగా నవరాత్రులు జరుపుతారు. ఆ తర్వాత వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. కొన్నిచోట్ల 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు కూడా గణేష్ ఉత్సవాలను జరుపుతారు. ఇక వినాయక చవితి నాడు వినాయకుని అనుగ్రహం కలగాలని, పూర్తి ఆశీస్సులను పొందాలని అనుకుంటే మీ రాసుల ప్రకారం ఈ విధంగా పాటించడం మంచిది. మనకు మొత్తం 12 రాసులు ఉన్నాయి. రాసుల ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు. వినాయక చవితి నాడు మీ రాశి ప్రకారం వీటిని ఫాలో అయినట్లయితే వినాయకుని అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఆటంకాలు, ఇబ్బందులు అన్ని తొలగిపోతాయి. మేషరాశి వారు వినాయకుడికి లడ్డూలను సమర్పించాలి. అలా చేయడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు, సంతోషంగా ఉండొచ్చు. వృషభరాశి వారు వినాయక చవితి నాడు వినాయకుడికి మోదకాలను సమర్పించాలి. ఇది విశేష ఫలితాలను తీసుకువస్తుంది, సంతోషాన్ని కలిగిస్తుంది. ఆటంకాలు, ఇబ్బందులు తొలగిపోతాయి. మిథున రాశివారు వినాయక చవితినాడు వినాయకుడికి మోదకాలను సమర్పిస్తే శుభ ఫలితాలను పొందవచ్చు, సంతోషంగా ఉండొచ్చు. కర్కాటక రాశివారు వినాయక చవితి నాడు వినాయకుడికి మోతీచూర్ లడ్డూలను సమర్పించాలి. సింహరాశివారు పసుపు రంగులో ఉండే బూందీ లడ్డూలను వినాయకుడికి సమర్పిస్తే వినాయకుని ప్రత్యేక అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. కన్యా రాశివారు నారింజ రంగులో ఉండే లడ్డూలను వినాయకుడికి సమర్పించాలి. ఇలా చేస్తే సంతోషంగా ఉండొచ్చు. విఘ్నాలు, కష్టాలు తొలగిపోతాయి. తులా రాశివారు వినాయక చవితి నాడు గణపతికి మోదకాలను సమర్పిస్తే మంచిది. ఇది వారికి విశేష ఫలితాలను తీసుకొస్తుంది. వృశ్చిక రాశివారు వినాయకుడికి మోతీచూర్ లడ్డూలను సమర్పిస్తే మంచిది. వినాయకుని అనుగ్రహం కలుగుతుంది. ఈ రాశివారు కుంకుమ పువ్వుతో చేసిన ఖీర్ సమర్పించాలి. ఇది రాశివారికి శుభ ఫలితాలను అందిస్తుంది. మకర రాశివారు వినాయకుడికి అపరాజిత పువ్వులను సమర్పిస్తే మంచి ఫలితాలను పొందవచ్చు.
కుంభరాశి వారు కూడా వినాయకుడికి బూందీ లడ్డూలను సమర్పిస్తే మంచిది. దీంతో బొజ్జగణపయ్య పూర్తి ఆశీస్సులను ఇస్తాడు, సంతోషంగా ఉండొచ్చు. మీన రాశివారు పసుపు రంగులో ఉండే స్వీట్స్ను వినాయక చవితి నాడు వినాయకుడికి సమర్పిస్తే వినాయకుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వినాయకుని ఆరాధన ద్వారా మన జీవితంలో సంతోషం, శాంతి, సమృద్ధి లభిస్తాయి. మీ రాశి ప్రకారం సమర్పించిన నైవేద్యంతో గణపతి ప్రసన్నత పొందండి.